అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ ఎంకి పెళ్ళి సుబ్బి చావుకు వచ్చినట్టు ఒక సామెత ఉన్న చూశారా? పాత బస్తీలో బీజేపీ క్యాండిడేట్ అయిన మాధవి లత గారు పాపం ఆమె పాత బస్తీలో ఎన్నికల నిమిత్తం తిరుగుతూ తిరుగుతూ ఆయనతో ఒక పోలీస్ అధికారి, ఆమె క్యాస్ట్ సేమ్ క్యాస్టు, ఆమె అక్కడ ఉండడం వల్ల ఈమె ఎన్నికల నిమిత్తం అక్కడ అంటే ఓట్ల నిమిత్తం అడుక్కుంటూ అడుక్కుంటూ ఆమె పోయి ఈ పోలీస్ అధికారిని హగ్ చేసుకున్నది, కావలించుకున్నది. అది కాస్త ఎన్నికల కోడ్కు విరుద్ధమైంది. ఆ పోలీస్ అధికారి సస్పెండ్ అయింది. ఎంకి పెళ్ళి సుబ్బి సావుకు వచ్చిందంటే గిదేనేమో ఘోరం పాప. ఇక అది ఏం ఏం ఇప్పుడు ఏ అన్న మనం కావాలని చేసింది కాదు, ఈమెకు తెలియదు కొంచెం, ఈమె కొత్త కదా, ఆమెకు ఆ మేడం గారికి ఇదే మాధవీలత గారికి తెలియదు. ఆత్మీయంగా పలకరింపుల విధంగా ఆమె హగ్ చేసుకోవడం జరిగింది. అది కాస్త ఆ పోలీసు అధికారి కొంప ముంచింది. అట్లా ఉంటుందండి వ్యవహారం. కొన్ని కొన్ని మనము అనుకోకుండానే జరుగుతూ ఉంటాయి, మన దానికి కర్త కర్మ మనం కాము, కానీ జరుగుతాయి. ఇట్లుంటుంది వ్యవహారం, ఇది కథ. అయినా ఎవరు ఓటేసుడో ఎవరు ఓటేయకపోవడో ఏ సిస్టమో అర్థమవుతలేదు. ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంటు ఉన్నప్పుడు రెండు వేల పదహారులో ఇప్పుడున్న ఓల్డ్ వరంగల్ జిల్లాలో, ఇప్పుడున్న జయశంకర్ కొత్త డిస్టిక్ జయశంకర్ జిల్లాలో మంథని అంటే ఈ మంథని మండలంలో గర్మిల్లపల్లి నుండి ఓడేడుకు చలువాగు మీద బ్రిడ్జి శాంక్షన్ అయింది. అది రెండు వేల పదహారు నుంచి కడతాన్లు కడతాన్లు వాడు ఆ కాంట్రాక్టర్ ఎవడో వాడిని అయితే ఆ వాగులేసి తొక్కాలనిపిస్తుంది, వాగులా అదే వాగులేసి తొక్కాలనిపిస్తుంది వాడిని. ఆ కాంట్రాక్టరు కడితే రెండు వేల పదహారు నుంచి కట్టుకుంటా కట్టుకుంటా పోతాడు వాడు. అయినా గవర్నమెంట్ది కూడా తప్పున్నది. సరైన విధంగా సరైన నిధులు సరైన విధంగా ఇవ్వాలి కదా, సరైన టైంకి ఇస్తేనే కదా వాడు కట్టేది. వాడి ఇంటికెళ్ళి తెచ్చి కడతాడా? సరే కట్టిండు. మొన్నటి గాలి ఈదురు గాలి వచ్చినాయి చూసినావా మొన్న పది ఏ వారం కిందనో ఏమో గాలికి బ్రిడ్జి కూలిపోతుందా అండి ఎక్కడన్నా? ఎంత ప బ్రిడ్జి అంటే పటిష్టంగా ఉండాలి, అదేమైనా తాటాక కూలిపోవడానికి? గాలికి బ్రిడ్జి కూలిపోయిందంటే అది ఇంకా ఆ టైంలో ఎవరు లేరు, దానికి ఇంకా ఏం ప్రమాదం జరగలేదని స్టేట్మెంట్ ఇస్తుంది వార్తలల్లా. అసలు సిగ్గు శరం ఉన్నదా ఎవడన్నా? అది కూలిపోయింది, ఎట్లా కూలిపోయిందని విచారణ చేస్తారా? అది కూలిపోతే కూలిపోయింది, కానీ నైటు రాత్రి అర్ధరాత్రి ఎవరు లేనప్పుడు కూలిపోయింది, ఎవరికి ఇంకేం ప్రమా కొన్ని అది నలభై ఏడు కోట్లు ఏమో అవి అన్ని కోట్ల రూపాయలు నష్టం జరిగిందని ఎవడు ఆలోచిస్తలేడు. అది నైటు జరిగింది, ఎవరికి ఏం ప్రమాదం జరగలేదు, నయమైంది, ఇంకా ఏం కాలేదంట. అసలు బ్రిడ్జ్ అనేది గాలికి కూలుతుందా? సిగ్గుశరం ఉండాలి. ఈ క్రా కాంట్రాక్టర్లు తీసుకొని డబ్బులు తీసుకొని కట్టే విధానం తెలి అది ఏ విధంగా అసలు వాడు ఇదివరకు ఎక్కడైనా చేసిండా కట్టిండా అనేది కూడా ఉండాలి. అక్కడ లోకల్ ఎమ్మెల్యే దాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాడు ఏం చేస్తాడు, ఏం ఏ విధంగా కడతాడు అనేది అది లేదు. ఏమైనా అలా ఇండ్ల ఇండ్ల కమిషన్లు అలా కమిషన్లు దొబ్బాలే, ఎకరాలకు ఎకరాలు భూములు కొనాలి. ఇగో ఇది అది కొన్ని కిలోమీటర్లు ఆ బ్రిడ్జి పూర్తయితే కొన్ని కిలోమీటర్లు రవాణా తగ్గుతుంది. ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళి వెళ్ళడం వల్ల భూపాలపల్లికును కరీంనగర్కు చాలా తగ్గుతుంది. పరకాల నుంచి వెళ్ళి మంథనికి అటు కూడా తగ్గుతుంది. దాని కాస్త అట్లా ఊడ్చేది. అది ఏమొచ్చినట్టు ఎన్ని కోట్ల పైసలు ఇట్లా ప్రజాధనం వృధా చేయడం. ఎవరు ఎవరి నుంచి వస్తాను, ఎక్కడి నుంచి వస్తాను ఈ పైసలు, ఎవరిస్తాడు ఏందనేది మన ప్రజలు మన ప్రజల నుంచి వచ్చేది కదా అది, ప్రజల సొమ్మే కదా అది.
ఏ పార్టీ నుంచి వెళ్ళి నిలబడ్డా, ఏ పార్టీ వాడున్నా, ఎవరు గెలిచినా వాని ఇంటికెళ్ళైతే ఎత్తలేడు కదా. అది ప్రజాధనం, ప్రజల నుంచి వెళ్ళి వచ్చింది మాత్రమే. ఇవాళ ముఖ్యమంత్రి ఇంట్లో నుంచి రాలే, ఈ ఎమ్మెల్యే ఇంట్లో నుంచి రాలే, ఎవరి ఇంట్లో నుంచి రాలే. అన్ని కోట్ల రూపాయలు వ్యర్థం చేసుకుంటా ఏం చేస్తారో చేయండి కదా, దాన్ని ఎట్లా చేస్తారో చెయ్యండి. అది అది చీపురు పుల్ల, అది అది ఏదో మన చిత్రం అయితే అది గాలికి బ్రిడ్జి పడిపోవడేంది. అది అది ఎవరికైనా చెప్పుకున్నా కానీ దాన్ని ఇవన్నీ అసలు ఆ కాంట్రాక్టర్ అనేటోడిని ఆడ కూర్చుండబెట్టి నిలదీసి ఆడ బొందతోటి ఆ వాగులో పెట్టాలి. వాడిని వాడిని తీసుకుపోయి ఆ వాగుల పాతరేసి ఎట్లా కూలిందో అనేది వాడిని అడగాలి. ఇంత ఘోరమైన విషయాలు జరుగుతున్నాయి. ఎందుకు ఇట్లా ప్రజాధనాన్ని ఇట్లా వృధా చేసుకుంటా మనము గెలిపించుకొని ఏ పార్టీ అయినా కానీ చూడకుండా ఒక వాడు మంచోడు వీడు మంచోడు అని మనం గెలిపించుకుంటా మనం చేస్తా అంటే ఎవ్వని పని వాడే దోసుకోవడమే. కానీ మరి వచ్చింది ఈ పైసా గిది గిది వచ్చింది మనకు గిన్ని వేల రూపాయలు మన మండలానికి వచ్చింది, మన జిల్లాకి వచ్చినాయి. మరి దీన్ని ఏ విధంగా ఖర్చు చేద్దాం, ఏ విధంగా ప్రజలకు అందిద్దాం, ఎక్కడ ఎక్కడ లొసుగులు ఉన్నాయి, ఏ ఊర్లో ఏం ఏం చేస్తే బాగుపడతారు ప్రజలు అని ఒక్కడికైనా ఉన్నదా సిగ్గు చేటు? వాళ్ళ అధికారులు వాళ్ళ అధికారులు మనం ఏమన్నా ప్రజలు ఏమనద్దు, గెలిపించుకున్న ప్రజలు ఏమనద్దు. అధికార లైన్లు, లీడర్ లైన్లు ఎవరి కోసమే వాడున్నది? ప్రజల కోసమేనే. ఎమ్మెల్యే అయితే ఎవడైతే ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజల కోసమే కదా. అయినా కొంచెం ఆలోచించుకుంటా ఓటేయండి ఎవరైనా కానీ. లక్షల లక్షలు కోట్ల కోట్లలు మింగుకుంటా జనాలను పరిశాన్ చేసుకుంటా, అడవులను నరుక్కుంటా, అడవులను మొత్తం మాయం చేసుకుంటా, భూములు తయారు చేసుకొని అలా జామాయిలు చెట్లు నాటుకుంటా వందల ఎకరాలు పోగేసుకొని ఎవ్వంది సొమ్ము అనుకుంటాను రా, ఎవ్వంది రా అది భూమి. చూస్తాను ప్రజలు అందరు చూస్తాను, ఎప్పుడో ఒకసారి శిక్షగా శిక్ష అనుభవించవలసి వస్తుంది. ప్రజల చేతుల శిక్ష పడుతుంది. అది ఏం కాదు, ఇప్పుడు ఏం మనల్ని ఎవరు చూస్తలేడు, సేఫ్ అనే ఉన్నామని మీరు అనుకుంటారు.
ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక టైంలో ఇప్పుడు అందరు తిన్నోళ్ళందరూ కక్కుతలేరా? బయట పడతలేవా? టైం వచ్చినప్పుడు మీ కూడా పద్ధతులు అన్నీ బయట పడతాయి. అరే వాడిని కాదని వీడిని ఎన్నుకుంటే వీడి కదే పని చేయబట్టే, వీడిని కాదని వాడిని ఎన్నుకుంటే వాడు కదే పని చేయబట్టే, ఈ ఎక్కడ్రా బాగుపడేది సమాజం? వచ్చిన ప్రతోడు దోసుకునేటోడేనే, సమాజం ఏమైనా బాగుపడుతుంది చెప్పు? ఎవరు వచ్చినా కదే పద్ధతి పాటించబట్టే. ఏ ఏం ఇంకెవరిని ఎన్నుకుంటాడు ప్రజలు? ఎవరిని ముంగడ పెడతారు? అంత ధర్మాత్రులు ఎక్కడి నుంచి ఎన్నుకులాడతారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? వచ్చిన ప్రతి ఒక్కడు అన్నలే కలవట్టే, మందల కలిసినట్టే. వాడు ఇంత చేసిండు, వాడు ఇంత దొబ్బిండు, వీడు ఇంత బాగుపడ్డాడు, మనం మనం గిన్ని పైసలు పెట్టి మనం ఓట్లు కొనుక్కొని మనం గెలిచి మనం ఆ పైసలకు వందల రెట్లు మనం సంపాదించుకోవాలనే ఆలోచన ఉన్నాడు అని ప్రతి ఒక్కడు. అయినా ఓటర్లకు సిగ్గు ఉండాలి, ఓటర్లకు సిగ్గు శరం అనేది ఉండాలి. అది ఎవని ధనం, ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరికి పోవాలి? పైసలు తీసుకుని ఓటు ఓటు ఓటేసినప్పుడు పైసలు ఇచ్చి గెలిచిన వాడు పైసలు తినడా? ఎవరి దగ్గర పోతుంది అది? కారణభూతులు ఎవరు? ఎవరింటికి పోయినా ఓటర్కి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని గెలిపిస్తామని ఒక వ్యక్తిని చూపించుకొని ఆ పార్టీ కాకుండా ఏది అయినా కాకుండా ఈ వ్యక్తి మంచోడు కొంచెం చూసుకొని వానికి ఓటేసి గెలిపించుకుందాం, మాకు ఏం పైసలు వద్దు, ఏ రూపకమైన పైసలు మాకు ఇయ్యకద్దు, మేము ఓటేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, వచ్చిన ప్రజల నుంచి వచ్చిన ప్రజాధనాన్ని మన ఊరికి వచ్చింది, మన పల్లెకి వచ్చింది, మన మండలానికి వచ్చింది, మన జిల్లాకు వచ్చింది, మీరు మంచి చేయడానికి ఉపయోగించుండని వేడుకొని ఓటేస్తే గెలిస్తే వాళ్ళు కూడా అప్పుడు ఒక పద్ధతి ప్రకారం ఆలోచిస్తారు కావచ్చు. మనం ఏం అడగకుండా మనం ఏం ఇవ్వకుండా మనల్ని ఓటేసి గెలిపించిండ్రు, ఈ ప్రజా ప్రజల నుంచి వచ్చిన ధనాన్ని ప్రజలకే ఖర్చు చేద్దాం అనే ఆలోచన అప్పుడు కూడా వాళ్ళకు రావచ్చును కదా. ఎవరికి చెప్పేటట్లేదు, ఎవరి తట్టలేదు. ఇంకెన్ని ఘోరాలు చూస్తామో, ఇంకెన్ని ఘోరాలు అనుభవిస్తామో. కోట్లకు కోట్లు మింగుతాను ఒక్కొక్కడు, కోట్లకు కోట్లు మింగుతాను. కాలం ఏదో ఒక టైంలో రివర్స్ జరుగుతుంది, అర్థమైందా? ఆ రివర్స్ జరిగినప్పుడు చిప్పకూడు ఎక్కడ తింటాలో చూస్తానో కదా. ఇప్పుడు చిప్పకూడు తింటలేరా? అదే చిప్పకూడు గత అవుతుంది. పిల్లల ఉసురు, అందరి పిల్లల ఉసురు మీ పిల్లలకు తాకుతుంది.
చేయాల్సింది చేయకుండా, వచ్చిన దాన్ని మెక్కకుండా మెక్కుకుంటా బ్రతికి ఏం లాభం? అది ఏదో ఒక టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు తెలుస్తుంది మీకు. ఎవడు చూస్తాడు మమ్మల్ని, మేము పిల్లి పాలు తాగినట్టు తాగుతాం మేము అని అనుకుంటాను. అందరు చూస్తాను. ఏదో ఒక టైంలో అది జరిగేది జరుగుతుంది. అప్పుడు మూల్యం చెల్లించుకోవాల్సినది గట్టిగా ఉంటుంది. ఎవరైనా కానీ, ఏ ఊరు, ఏ పల్లె, ఏ పట్టణం కానీ, దేశంలో ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కరికి ఇదే మాట. ఏ ఒక్కడికో చెప్పింది కాదు, ఏ ఒక్క పార్టీలో నిలబడడానికి చెప్పింది కాదు, ప్రతి ఒక్క పార్టీది ప్రతి ఒక్క వ్యక్తికి చెప్పేది ఇదే. ఓకే.